హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఒక ఎకరం కంటే తక్కువ భూమి ఉన్న రైతులకి వ్యవసాయ మంత్రి శుభవార్త. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. భారతదేశ దీర్ఘకాలంగా వ్యవసాయ కేంద్రీకృత దేశంగా ఉంది. ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ఆదు ఆదుకునించడానికి మరియు మద్దతు ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తుంది. అయినప్పటికీ ఇంజనీరింగ్ మరియు మెడిసిన్ వంటి పట్టణ వృత్తులకు పెరుగుతున్న నేపథ్యంలో కారణంగా తక్కువ మంది రైతులు ప్రజలు వ్యవసాయం నిమగ్నమై ఉన్నారని ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యకు పరిష్కరించడానికి మరియు చిన్న సన్నకారు రైతులను ప్రోత్సహించడానికి వ్యవసాయ మంత్రి ఒక ఎకరం కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు మంచి పరిష్కారాన్ని ప్రతిపాదించారు. వ్యవసాయంలో ప్రస్తుతం సవాళ్లుగా ఉన్న రైతుల సంఖ్య తగ్గుతుంది. చాలామంది వ్యవసాయానికి దూరమై విద్య మరియు పట్టణ వృత్తులను ఎంచుకుంటున్నారు. దీంతో భవిష్యత్తులో రైతులకు లభ్యతమైన ఆందోళన నెలకొంది. పరిమిత వ్యవసాయ భూమి వ్యవసాయంపై ఆసక్తి ఉన్నవారు వ్యవసాయ భూమికి అగ్రికల్చర్ ల్యాండ్ పరిమిత ప్రాధాన్యత కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యవసాయ కార్యకలాపాలతో పూర్తిగా నిమగ్నమై ఉండకుండా నిరోధించారు. ప్రతిపాదన పరిష్కారం అడవి ప్రాంతాలను వ్యవసాయ భూమిగా మార్చడం. ఒక సంచలనాత్మక చర్యగా వ్యవసాయ మంత్రి అడవి ప్రాంతాలను వ్యవసాయ భూమిగా మార్చడానికి పరిశీలించినట్టు సమాచారం. చొరవ చేయడంతో చిన్న రైతులకు భూమిని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ తగినంత భూమి వనరులు లేవు. పెరిగిన భూమి ఒకటి ఒక ఎకరం కంటే తక్కువ ఉన్న రైతులకు సాగు కోసం అదనపు భూమిని పొందవచ్చు. వారి వ్యవసాయ సామర్థ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. కొత్త రైతులకు ప్రోత్సాహం. ఈ చొరవ ఎక్కువ మంది ప్రజలు, ముఖ్యంగా యువ యువతరాన్ని వ్యవసాయాన్ని ఆచరణీయమైన జీవనోపాధిగా ప్రణాళికలు చేసుకోవాలని చెప్పింది. ఎక్కువ భూమి ప్రాధాన్యత ఉంచడం వ్యవసాయ కార్యకలాపాల పెరుగుదలకు దారితీస్తుంది. అధిక ధాన్యం ఉత్పత్తి ప్రోత్సహించేందుకు మరియు భారతదేశం యొక్క ప్రపంచ పోటీతత్వాన్ని పెంచుతుంది. చిన్న తరహా రైతులకు సాధారణంగా కల్పించడం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థలను అభివృద్ధి చెందుతారు. పట్టణ ఉద్యోగ మార్కెట్లపై ఆధారపడడం తగ్గుతుంది. వ్యవసాయ వృద్ధికి భవిష్యత్తులో చొరవ భారతదేశంలో వ్యవసాయ పునర్జన్మించడానికి మార్గం సుగమం చేస్తుంది. ఇది ఆహార ఉత్పత్తిలో స్వావలంబన దిశగా అడుగులు వేస్తుంది మరియు స్థిరపరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహిస్తుంది. సమర్థవంతంగా అమలు చేయబడితే భవిష్యత్తులో తరాలను వ్యవసాయాన్ని విలువపై మరియు గౌరవనీయమైన వృత్తిగా చేసేందుకు చర్యలు నిర్ధారిస్తుంది. మరింత మద్దతు మరియు భూ వనరులతో భారతదేశీయ ఆహార డిమాండ్లను తీర్చడం కాకుండా ధాన్యం ఎగుమతుల్లో ప్రపంచ అగ్రగామిగా అవుతుంది. ఈ నిర్ణయం చిన్న రైతులకు ప్రాధాన్యత కల్పిస్తూ వ్యవసాయ భవిష్యత్తును కాపాడేందుకు ప్రభుత్వం నిబంధనలు పాలజేస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.